Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అనమాట. ఇది మటను దోసకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. చిన్న పీసులు కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను అనమాట. హాఫ్ కేజీ మటన్ అండి. ఇప్పుడు ముందుగా దీన్ని కుక్కర్లో వేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటాను. మా విజయవాడలో వచ్చి హాఫ్ కేజీ మటన్ 400 అయిందండి. మీ ఏరియాలో మటన్ రేట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనిలో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూను పసుపు అండి. కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మటన్ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే అండి, 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రాసెస్ని చూపిస్తాను. వేడైందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న 2 ఆనియన్స్ అండి, అలాగే 4 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయినవి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయింది కదండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపేసుకుందామండి. మటన్ని ఆల్రెడీ ఉడికించుకున్నాను కదండి 5 విజిల్స్ వరకు. ఇప్పుడు ఉడికిన మటనే కాబట్టి దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను ఒకేసారి. పావు కేజీ దోసకాయలు తీసుకున్నానండి. మటన్ వచ్చి హాఫ్ కేజీ అనమాట. ఒక పావు కేజీ దోసకాయలు తీసుకున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. దోసకాయ ముక్కలు సగం వరకు ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. టమాటాలు వచ్చి 2 టమాటాలు తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు, కర్రీకి తగినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను కారం కూడా వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకున్నాం కదండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూసారు కదా, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు వరకు వాటర్ అనేది ఏమి వేయలేదండి. ఇప్పుడు మటను ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని ఇందులో పోసేసుకుంటున్నాను. ఇంకా కొన్ని వాటర్ పోసుకుంటున్నానండి ఒక హాఫ్ గ్లాస్కి.
ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాము. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. కర్రీ అయిపోయి వచ్చిందండి. ఒక స్పూను గరం మసాలా వేసుకున్నాము. ఫైనల్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ ఫ్లేవర్ ఫైనల్ వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దాం ఫైనల్గా. చూసారు కదా, మంచిగా ఆయిల్ సపరేట్ అయిపోయింది. కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా డిష్ అవుట్ చేసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. స్మెల్ అయితే చాలా బాగుందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూసారు కదండి, నేను చేసిన విధానం చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసాను. మీకు కూడా నచ్చినట్లయితే నేను చేసిన విధానం తప్పకుండా మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.